కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని మినగల్లు ఇసుక రీచ్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాలతో అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. గతంలో రీచ్కు సంబంధించిన డీడీ మైన్స్ నిర్వహిస్తుండగా వారికి కేటాయించిన ఇసుక స్టాక్ కోటా పూర్తవడంతో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు రీచ్ను మంగళవారం డీడీ మైన్స్ యాజమాన్యం పర్యవేక్షణలో తహసీల్దారు, ఆర్ఐ అధికారులు పరిశీలించారు. రీచ్ వద్ద ప్రత్యేక సూచిక బోర్డు ఏర్పాటు చేశారు. మినగల్లు, జొన్నవాడ రీచ్ల నుంచి ఇసుక తరలించుటకు ఎలాంటి ట్రాక్టర్లు, ట్రిప్పర్లు, జేసీబీలు, ఇతర భారీ వాహనాలకు అనుమతి లేదని, ఎవరైనా అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరిస్తూ అందులో పేర్కొన్నారు. ఇసుక అక్రమ తరలింపులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు. ఈ విషయాన్ని అందరూ గమనించి సహకరించాలని అధికారులు కోరుతూ రీచ్కు వెళ్లే మార్గానికి ఇతర వాహనాలేవి వెళ్లకుండా గండి కొట్టారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.